భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జన ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ నెల పదహారున వేములవాడలో వినాయక నిమజ్జన ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉండగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ గుడి చెరువులో చేస్తున్న ఏర్పాట్లను గురువారం ప్రభుత్వ whip Vemulawada M L A Adi Srinivas, collector Sandeep Kumar Jha, S P Akhil Mahajan ఆయా శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఉంటుందని స్పష్టం చేశారు. పోలీసు అధికారుల సూచనలు మండపాల నిర్వాహకులు, యువత, ప్రజా ప్రతినిధులు పాటించి సహకరించాలని కోరారు. ఉత్సవాలను శాంతియుత వాతావరణంలో చేసుకోవాలని పిలుపునిచ్చారు. పోలీస్ శాఖ నిబంధనల మేరకు రెండు సౌండ్ బాక్సులు పెట్టుకోవాలని సూచించారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో విజయవంతం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మున్సిపల్, సెజ్, మత్స్య, పోలీస్ తదితర శాఖల ఆధ్వర్యంలో చేపట్టే ఏర్పాట్లపై చర్చించారు. కావాల్సిన క్రేన్స్, జేసీబీలు, విద్యుత్ దీపాలు, నీటి సదుపాయం కల్పించాలని కమిషనర్ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. అన్ని మండపాల నిర్వాహకులు తప్పనిసరిగా నిర్ణీత సమయానికి తరలించి సహకరించాలని కోరారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో సిబ్బందిని నియమించి లైఫ్ జాకెట్లు సమకూర్చాలని, ఎక్సైజ్, అగ్నిమాపక శాఖలు అందుబాటులో ఉంటూ సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, Vemulawada A S P Seshadri Reddy, R D O Rajeshwar, Rajarajeshwara Swamy దేవాలయం E O Vinod Reddy, municipal commissioner Sampath Reddy, tahsildar Mahesh, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరిగింది లాస్ట్ టైం.
అందులో ఉన్నాయి అన్ని దాదాపు
అందరు ఫోన్ చేస్తారు, ఆ, అందరు ఫోన్ చేస్తారు, సార్ క్రేన్ లేదు, క్రేన్ లేదు.
అన్న దాదాపు అన్ని బండ్లు అవే ఉంటాయి, పెద్ద పెద్ద వెహికల్.
చాలా మటుకు ఈ మధ్య ఏంటంటే
పెట్టాను. ఇతరులు మన టైం కింద కింద కూడా ట్రాన్స్ఫర్ తీసేసి పెట్టు. బై స్టాండ్ బై స్టాండ్ పెడితే బెటర్. అన్ని పెట్టిన తర్వాత ఓవర్లోడ్తో ఊపిరి కొట్టేసింది అనుకోండి, నేను రోడ్డు రోడ్లతో దొరికి లేట్ కావాలి. ఎమర్జెన్సీ పరిస్థితి దిగేస్తాను. రెండు వైపు నుంచి ఉంటుంది అంతే కదా. అప్పుడు రెండు స్టార్ట్ చేస్తే ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ కూడా. నవరాత్రోత్సవాలు ముగించుకొని పదహారవ తేదీన గణేష్ నిమజ్జనోత్సవం సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమాలపైన వేములవాడలో ఏ విధంగా వెళ్ళాలి, ఎలా నిమజ్జనోత్సవం జరపాలనేటువంటి అంశంపైన గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, వేములవాడ పట్టణ municipal chairperson, vice chairman, councillor, Vemulawada పట్టణ ప్రముఖులు, వివిధ లైన్ డిపార్ట్మెంట్ అధికారులు, సెస్కు సంబంధించి ఇతరత్ర అందరం కూడా వేములవాడ పట్టణంలో అదేవిధంగా నిమజ్జనోత్సవ ప్రాంతంలో పరిశీలించడం జరిగింది.
నిర్వాహకులకు, ఆలయ మంటపాలకు సంబంధించినటువంటి బాధ్యులు, మీ మీ కాలనీకి సంబంధించినటువంటి గౌరవ కౌన్సిలర్లు, ఇతర పెద్దలు, దాత హృదయులు మీకు సహకారం చేసిన వాళ్ళ ఆలోచన విధానము, ప్రభుత్వం పక్షాన చెప్పేటువంటి సూచనలు, పోలీస్ యంత్రాంగం ద్వారా చెప్పేటువంటి సూచనలు, రెవెన్యూ విభాగం కలెక్టర్ గారి ద్వారా వచ్చేటువంటి ఆదేశాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతోటి శాంతియుత వాతావరణంలో ఓ చక్కటి ఆలోచనతోటి నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ గణేశుడి కృపా కటాక్షాలకు మనం అందరం కూడా ప్రీతిపాత్రం కావాలి. వారి ఆశీస్సులు అందుకోవడానికి కోసం మనం అందరం కూడా సదా భక్తి భావంతో సిద్ధంగా ఉండాలని చెప్పి సందర్భంగా ఆలయ మంటప నిర్వాహకులకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు పల్లెల నుంచి ప్రతి మండలము, పట్టణాలు, నగరం, దేశవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి పండుగల్లో ఒక పండుగ వినాయక నవరాత్రోత్సవాలు, వినాయక నిమజ్జనోత్సవం. దాన్ని అదే అంతే భక్తి శ్రద్ధలతోటి ఎలాంటి వి జై జై బోలో విఘ్నేశ్వర మహారాజుకి జై అనేటువంటి భక్తి భావం నినాదాలతోటి మరి మనం పండుగలంటేనే డప్పు చప్పుళ్ళు, వాయ డీజే ఈ మధ్యన సంస్కృతిలో వచ్చినటువంటి మైక్ సంబంధించినటువంటి కూడా వచ్చినటువంటి దానిలో మనం వారి వారి మెప్పును పొందేటువంటి కార్యక్రమం చేసేటువంటివి. మరి మనం ఇప్పటికే సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఏదైతే సమావేశం ఏర్పాటు చేసుకోండి, వేములవాడలో కూడా ప్రభుత్వ పక్షాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రతి దానికి రెండు సౌండ్ బాక్సులు పెట్టుకొని ఏదైతే ముందుకు పోవాలని చెప్పి అనుకుంటే దానిలో శబ్ద కాలుష్యం కూడా రాకుండా చూడాలని చెప్పినటువంటి హైకోర్టు ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా ముందుకు పోవడానికి కోసం నిర్వాహకులు ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ, మరి ఈ తొమ్మిది రోజులు కూడా భక్తి భావంతో అన్ని ప్రాంతాల్లో కూడా బ్రాహ్మణోత్తముల చేత, పండితుల చేత రోజుకొక రకమైనటువంటి పూ పూజలు, అన్నదానాలు, కుంకుమ పూజలు, ఇతరత్ర విఘ్నేశ్వరుడు మెచ్చేటువంటి పూజలన్నీ చేసి మరి ముందుకు పోతున్నటువంటి నిర్వాహకులు కూడా ఈ సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.